మీకు ఇయ్యలే ఇంకా ఇంత వరకు ఇచ్చిన ఇచ్చిన వాళ్ళు ఎవరు చెప్పు?
నాకు ఇవ్వలే సార్, మేము కొత్తగా వచ్చినాం.
ఎక్కడ పోయినా మీ సైకిల్ చెప్పు, ఎటు పోయినాయి? ఉన్నాయా? తీసేసారా? చెప్పండి, ఏం చేసారు? ఏమైనా అంతేనా? సో అవన్నీ ఖరాబ్ అయినా తీసుకురా, నేను రిపేర్ చేస్తాను. ఓకే, మీరు ఊర్లో సైకిల్ తీసుకొని అక్కడ ఇక్కడ చిన్న చిన్న రోడ్లలో తిరిగి అందుకే ఖరాబ్ అయింది. అవునా కదా? అవునా? ఈ సైకిల్ ఎందుకు చెప్పమ్మా, చదువుకొని కదా మంచిగా స్కూల్కి పోయి ఇంటికి వచ్చి మీ సైకిల్ మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. సైకిలే పెట్టుకోకపోతే నువ్వు ఎట్లా ఏమేమి పెట్టుకోవాలి? చాలా ఉంటాయి ఇంకా భవిష్యత్తు. సిస్టమేటిక్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అవునా కాదు? మరి మీరు మంచిగా చదువుకోవాలి, మంచిగా పైకి రావాలంటే ఇప్పుడు ఇదో సైకిల్ ఉంటే మీకు టైం సేవ్ అవుతుంది. ఆ టైంలో మీరు చదువుకునే అవకాశం ఉంటుంది. సైకిల్ ఖరాబ్ లేకపోయి ఇంత సో ఖరాబ్ అయిన వాళ్ళు ఎవరో ఇవ్వండి, నేను రిపేర్ చేస్తా. మిగతా వాళ్ళు ఎవరైతే నడిచిపోతున్నారో వాళ్ళకి కొత్త సైకిల్ ఇస్తాను. ఓకే, మంచిగా చదువుకోవాలి. మన ఊరి పేరు మంచిగా తెలిసేటట్టు చేయాలి అందరికి. అవునా? తెలిస్తే బాగుంటుందా లేదా? ఇప్పుడు దమగ్నాపూర్ గురించి బయట తెలుస్తుందా? ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? దమగ్నాపూర్ ఇంతకుముందు తెలుస్తుండేనా?
ఊరు సార్ ఎమ్మెల్యే గారు మా.
అట్లా నేనేం చేస్తున్నా చూస్తున్నా రోజు వాట్సాప్లలో చదువు మీద ఏం ఏం మాట్లాడుతున్నా వింటున్నా? చదువుకోవాలి, చదువు తప్ప వేరే ఏమీ మనల్ని కాపాడలేదు. అర్థమైంది కదా? మంచిగా చదువుకోండి. మీ తల్లిదండ్రులు ఏమైనా ఇబ్బంది పెడితే నా దగ్గర తీసుకురండి, నేను నేను చెప్తా వాళ్ళని ఒప్పిస్తాను. ఓకే, మీరు ఎక్కడ దాకా చదువుకుంటారో అక్కడ దాకా చదివి చేస్తే వాళ్ళని ఒప్పిస్తారు. గవర్నమెంట్లోనే మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. స్కూల్లో ఫర్నిచర్ అన్నీ వచ్చినాయి. సైన్స్ ల్యాబ్ వచ్చిందా? వచ్చిందా? టీచర్స్ మంచిగా చెప్తురా? భోజనం మంచిగా పెడుతురా? మరి ఇంకేంటి కావాలి మీకు? మంచిగా చదువుకొని ఏమి ఇబ్బంది లేదు కదా ప్రస్తుతం అయితే. అంతకుముందు అట్లా ఉండేనా? అన్ని పాములు క్లాస్ రూమ్లోకి వస్తుండేనా? ఇప్పుడు చేయించినాం అన్నీ. ఎవరు చేయించారు? అందుకే మంచిగా చదువుకోండి. ఇంకేదన్నా అవసరం ఉన్నా will do. Okay, ఈ సైకిల్ ఎవరు లే ఇచ్చిన వాళ్ళు రిపేర్ చేయించుకోండి, లేని వాళ్ళు ఎవరున్నారో ఈ వారంలో ఇచ్చేస్తాను. షూ కూడా ఇప్పిస్తాను. చెప్పినా కదా ఆల్రెడీ వచ్చినాయి, షూ వచ్చేసినాయి. ఈ వారంలో ప్రోగ్రామ్ పెట్టి ఇచ్చేస్తాను. Okay, bye.